పద్మశాలి కులస్తుల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సోమవారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో పద్మశాలీలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. పద్మశాలి సేవా సంఘం జిల్లా ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండెటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం, పోపా, మహిళా, యువజన సంఘాలకు చెందిన ముఖ్య నాయకులు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కండువాలు కప్పి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పద్మశాలీలు వ్యాపారాలను సక్రమంగా నిర్వహించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తానని, వారి అభివృద్ధితో పాటు నగర ప్రగతికి కృషి చేస్తానని చెప్పారు. ఫంక్షన్ హాల్ నిర్మాణాన్ని పూర్తి చేసేలా తగు చర్యలను చేపడతానని హామీ ఇచ్చారు. నిరుపేదలైన పద్మశాలీల జీవనోపాధి కోసం ప్రత్యేక పథకాలను అమలు పరుస్తామని, ఇల్లు లేని వారికి ఇంటి వసతి కల్పిస్తామని ప్రకటించారు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకొచ్చినటువంటి పార్టీలో మేము సైతం అని వచ్చిన మార్కండేయులందరికీ, పద్మశాలందరికీ, పద్మశాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి కాంగ్రెస్ పార్టీ పద్మశాలకు ఎప్పుడు ప్రధానమైన బాధ్యత ఇస్తూనే ఉందనే విషయాన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రధాన భాగస్వామ్యం రాజకీయంగా కూడా ఉంటుందనే అంశాన్ని మీకు ఇలా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మీ అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు గాను. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం, మేము ఒక అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రంలో బానిస బతుకులను మారుస్తాం. కబంధ ఎవరైతే రజాకారులను మరిపించి దొరతనాన్ని గడిలను బద్దలు కొట్టి బయటికి రావాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్గా ఉండే తెలంగాణ వారందరికీ కూడా వారి మనోభావాలను గౌరవిస్తూ ఒక సొంత రాష్ట్రాన్ని సోనియమ్మ గారు ఇస్తే 10 సంవత్సరాలు ఇప్పటికీ నష్టపోయినా, అన్ని రకాలుగా నష్టపోయినా కూడా భరిస్తూ తెలంగాణలో అందరు బాగుండాలని కోరుకుంటే తెలంగాణను తీసుకొచ్చి మళ్ళీ రజాకారుల దొరల చేతిలో పెట్టి 10 సంవత్సరాలు నష్టపోయాం. ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ రావాలని తెలంగాణ ప్రజలందరూ కోరుకొని మళ్ళీ ఈరోజు మొన్నటి వరకు పరిపాలన ఉన్న దొరలను, దొర బానిసలను భూ పాతాళానికి దొక్కి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినారు. ఇలా పద్మశాలలు అంటే ఈక్వల్గా వ్యాపారానికి సంబంధించినటువంటి వాళ్ళు.
ఎట్లయితే వైశ్యులు ఉంటారో, ఎట్లయితే మార్వాడీస్ ఉంటారో, ఎట్లయితే ఇతర వర్గాలు ఉంటారో, దాంట్లో ఒక భాగంగా వ్యాపారం చేయడానికి ఈ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ప్రధానంగా చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, చిరు వ్యాపారులకు పూర్తి స్థాయిలో లోన్ల రూపంలోనో లేదా మహిళా గ్రూపుల రూపంలో ఎవరైనా మహిళలకి, అదే మాదిరిగా పేదవారంటే ప్రతి ఒక్కరికి మేము ఇచ్చే సంక్షేమం అందించేటట్టు చేస్తూ వారిని ప్రోత్సహిస్తాం. వాళ్ళకు ఒక ఎన్నో ఎకరాలు ఇచ్చారు, వెల్మ వాళ్ళకి ఎన్నో ఎకరాలు ఇచ్చారు. అట్లనే పద్మశాలలు మీరు కట్టేదాన్ని పూర్తి స్థాయిలో చేస్తాం, ఎక్కడ తక్కువ కాకుండా చేస్తాం.
కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారు రాయమల్లు, బోర్ల దామోదర్తో పాటు టీడీపీ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు అనుమ రాజమల్లు, గుండేటి శంకర్, సిరిమల్ల జయరాములు, సిరిపురం మాణిక్యం, తాటికొండ రవీందర్, కానుగంటి నారాయణ, కన్నం ప్రభాకర్లతో పాటు సంఘం నాయకులు ఉన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఓపా నాయకులు వడ్డపల్లి దినేష్, మహిళా సంఘం నాయకులు మాటిటి మౌనిక, యువజన సంఘం నాయకులు మాటిటి సతీష్, వేణు, కాంగ్రెస్ నాయకులు వెంగల బాపు, దాసరి ఉమా, సాంబమూర్తి, కాంగ్రెస్ కార్పొరేటర్లు బొంతల రాజేష్, కొలిపాక సుజాత, మాంకాళి స్వామి, ముస్తఫా, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, ప్రకాష్, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, రవి, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.